ఫ్రెండ్స్, రూల్స్ విషయంలో డెమాన్ పవన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది తనుజ. అయితే నిజానికి చెప్పాలి అంటే ఓనర్స్ మా చెప్పిన మాట టెనెంట్స్ వినాలి, అవునా? అయితే ఇక్కడ ఏమవుతుందంటే హరీష్ గారు కానీ, హరీష్ గారు మెయిన్గా మ్యాటర్ ఏమవుతుందంటే ఆయన వంట చేసే సమయంలో సంజన గారి విషయంలో గొడవ, తనుజ విషయంలో ఇవాళ మార్నింగ్ గొడవ, ఆ, మళ్ళీ భరణి గారి విషయంలో గొడవ, ఫ్లోరా గారి విషయంలో గొడవ, వీళ్ళందరూ ఓనర్స్తో హరీష్ గారు గొడవ పెట్టుకుని రెస్పెక్ట్ ఇవ్వాల్సిన చోట రెస్పెక్ట్ ఇవ్వకుండా చేయడంతో తనుజ ఆ, డెమాన్ పవన్తో కలిసి ఓనర్స్తో కలిసి కొత్త రూల్స్ పెట్టింది. అదేంటంటే గతంలో వీళ్ళు టెండెన్స్గా ఉన్నప్పుడు వాళ్ళు మే కమిన్ అని అడిగితే కానీ లోపలికి రావడం కానీ, లేకపోతే లేకపోతే బయటికి వెళ్ళిపోమని కానీ ఇట్లా రకరకాలుగా వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు కదా. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే వీళ్ళు ఓనర్స్ వాళ్ళు ఏం చెప్పారంటే మీరు టెనెంట్స్గా ఉంటే లోపలికి రావచ్చా బయటికి వెళ్ళొచ్చా అని పిచ్చి పిచ్చి రూల్స్ పెట్టద్దు, మేము పెట్టం, మా మీలాగా మేము బిహేవ్ చేయం. అయితే మీ పని కనుక అయిపోతే ఇమ్మీడియట్గా హౌస్ నుంచి బయటకు వెళ్ళిపోవాలి. బిగ్ బాస్ ఉండమంటే అది వేరే విషయం. అయితే హరీష్ గారు ఎంతసేపటికి ఆయన ఓనర్ మేము టెనెంట్ అనుకుంటున్నారు, కానీ టెనెంట్ ఆయన ఓనర్స్ చెప్పిన మాట వినాలి. ఇక్కడ పని వాళ్ళు కాదు మేము చేయడానికి అంటే ఇక్కడ ఎవరు బట్టలు ఉతికే వాళ్ళు, చాకల వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ బట్టలు ఉతుక్కుంటున్నాము, బాత్రూములు కడుక్కుంటున్నాము, అలాగే అంట్లు తోముకుంటున్నాం, ఎవ్వరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాం. ఈయన ఒక్కడే పనివాడు, నేను పనివాడిని కాదు అంటూ అనడం కరెక్ట్ కాదు అంటూ వార్నింగ్ పెట్టింది. అంతేకాకుండా నువ్వు మాట్లాడు డెమాన్, నేను మాట్లాడితే చాలా పెద్ద గొడవ వెళ్ళిపోతుంది, అది నువ్వే చెప్పు అంటే ఆ డెమాన్ పవన్ అంటాడు, ఆ లేదు లేదు మానిటర్స్ మీరు కూడా చెప్పాలి అంటే మేము చెప్తాము కానీ గొడవ అవుతుంది అక్కడ, నువ్వు కెప్టెన్వి, నువ్వు లీడ్ తీసుకుని అక్కడ చెప్పాలి, లేదంటే వదిలేసేయి నాకు సార్ దగ్గర తెలుసుకుందాము అని అనమాట. అంతేకాకుండా బాత్రూంలో వీళ్ళు ఒక ప్లేస్ పెట్టుకున్నారు. యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే ఎవరికి వాళ్ళు ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తున్నారు బట్టలు, బట్టలు విడిచిన వదిలేయటం, టవల్ వదిలేయటం, మేకప్ క్రీమ్స్ వదిలేయటం ఇట్లాంటివి చేస్తున్నారు. సో ఇలాంటివి చెయ్యకుండా ఇలాంటివి చేయకుండా అందరికీ కూడా రూల్స్ ఏంటంటే ఒక టేబుల్ లాగా పెట్టి ఎవరైనా ఏదైనా మర్చిపోయారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ రింగ్స్ ఏదో మర్చిపోయారు, అక్కడ పక్కన పెట్టేస్తాం, అక్కడ మీరు వెతుక్కుని తీసుకుని చూసుకోండి. అంతేకాని నా ఇయర్ రింగ్స్ ఎవరు తీశారు, బాత్రూమ్ వాళ్ళు పాసిబులా, ఇలాంటివన్నీ వద్దు అని చెప్పేసి తనుజ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టింది. పైగా ఓనర్స్కి ఎదురు చెప్పకూడదని, ఓనర్స్ అంతటి ఓనర్స్ వాలంటీర్గా వచ్చి పని చేస్తే వేరని, వాళ్ళు సెలెక్షన్ చేసుకోవడానికి అంటే ఇప్పుడు చూడండి పొద్దున భరణి గారు వర్క్ చేస్తారంటే ఆయన వద్దని చెప్పేసి ఫ్లోరా గారిని పంపించమని చెప్పేసి హరీష్ గారు తనుజతో గొడవ వేసుకున్నారు. అది కుదరదని ఓనర్స్ విల్లింగ్గా ఎవరు చేస్తాము అనుకుంటే వాళ్ళే చేస్తారని చెప్పేసి తనుజ, భరణి, రితు అలాగే ఇమ్ము వీళ్ళ నలుగురు కూడా రూల్స్ పెట్టారు. ఆ రూల్స్కి తగ్గట్టుగానే చేయడం జరుగుతుంది అనమాట. మరి విన్నారు కదా ఫ్రెండ్స్ తనుజ రూల్స్ గురించి, మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా చెప్పండి.